Audio Jungle.
అవును, మనం డ్రాయింగ్ గీద్దామని పెట్టుకున్నాం. డ్రాయింగ్ ఎవరు గీద్దాం?
ఎవరు గీద్దాం?
అమ్మో పిల్ల కోతులు ఎన్నో ఉన్నాయి ఇక.
అగ్గు సాయిబాబా సాయిబాబాని గీద్దాం. గీద్దాం.
దొరికిన.
నన్ను ఎందుకు పిలిచారు?
డ్రాయింగ్ వేయడానికి
డ్రాయింగ్ వేయడానికి.
నన్ను ఎందుకు ఎత్తారు? నేను నాకు అవసరం లేదు.
గయాన్ని అబ్బా గట్టి కూర్చోరా. మాకు కూడా ఫస్ట్ భయం అయింది నిన్ను వేద్దామంటే. ఏం కాదు కూర్చో.
నా డబ్బు నన్ను డ్రాయింగ్ అంటే నన్ను అంగడి ఎత్తారు, నేను నాకు అద్దు.
చూసినప్పుడు మాకు కూడా భయం అయింది.
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా. అసలే సుఖ సంసారం లేనోడిని, సుఖంగా బతకనివ్వండి రా.
గీనేందుకు మన మధ్యలో
మళ్ళీ అసలే కాపీ కొడతాడు. అరే పోయాడు కూర్చోపో.
ఇక్కడ కూసోపురా. ఒక నిమిషం ఆగు.
అవును నేను కూడా కూర్చోాలా?
బట్టల కొలతలు తీసుకున్నా అంటే ఏం కొలతలు తీసుకుంటారు నాకు అర్థం కాదు.
పిచ్చి అవుతుంది నాకు. ఇది ఏంది ఇక్కడ ఏంది ఇంత గ్యాప్ వచ్చింది?
కోతులకు పెయిన్ ఇచ్చినట్టు.
అసలు ఇక్కడ ఫేస్ ఏడున్నది? ఇదన్నా తీసేది కొంచెం.
ఏ మీరు పోయి ఫస్ట్ డ్రాయింగ్ అయిపోరు.
కింద కింద ఒకటి కిందనే డబ్బా షేప్లో వచ్చింది, డబల్యూ షేప్లో వచ్చింది. అసలు ఫేస్ ఏడున్నా అన్న? ఫేస్ ఏడున్నా సార్ రూపేటావు ఈడ పెట్టు. అసలు ఫేసే కనబడతలేదు, ఎట్లా ఏమంటావు?
నువ్వు పోయి కూర్చొని డ్రాయింగ్ అయిపో ఫస్ట్. ఇక పో పోయి కూర్చోపో.
మొత్తం ఇట్లా ఇంకా పైకి లేదు.
ఏ ఆగు, గిద్దిరు.
అసలు నీ కళ్ళు మూతి తప్ప ఇంకేం కనబడతలేదు అన్న. ఒకసారి షేవింగ్ చేసుకొని రాకు. ఆ చెవులు ఏడున్నాయి అసలు, అసలు ఏర్పడితేనే లేదు.
అంటే నీ గురించి నేను పోయి షేవింగ్ చేసుకుంటాను అన్న. ఉన్నట్టు ఇంత స్మార్ట్గా ఉన్న స్మార్ట్ లైట్ చంద్రుడు.
మోడల్ మోడల్ సూపర్ మోడల్, హడల్ హడల్ గుండె దడల్.
నడుము నొత్తాంది. అందరు అయిపోయినా డ్రాయింగ్?
ఒక్క two minutes,
ఇంకో వన్ మినిట్.
అబ్బా, అందరు ఏదో అందరు ఏదో కళాఖండం గీసినట్టే చేస్తారుగా.
three minutes, three minutes. ఏమన్నా
ఏం లేదు, కానీ కానీ
ఓయమ్మా, చాలా రే చిన్న సెకలు లేవురా నీలో.
కోపాలు దేరి చీకటి అవుతుంది.
ఆడ కింద పడుతుంది, కొంచెం ఆగుతావా?
వినబడుతుంది కదా, కనబడుతుంది.
ఈడెప్పుడు ఇంతే, ఏం వచ్చినా ఆపుకోలేడు.
ఓకే, అందరు అయిపోతే ఇచ్చేయండి.
నేను ఫస్ట్
నా మీద వాడారు అయ్యా. ఓకే, స్టార్ట్ స్టార్ట్. ఓకే, అందరు డ్రాయింగ్ చూస్తా, అందరు చూస్తా, లైన్ కట్టు. ఇద్దే కూసోపో, నువ్వు కూసోపో, నువ్వు కూసోపో, నీ ఇద్దే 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 నీ ఇద్దే.
కలెక్షన్ చేద్దామా? కలెక్షన్ కలెక్షన్ కలెక్షన్
కరెక్ట్.
ఒకరే పక్కకు ఒకరే, లైన్ లేదు, ఇట్లా లైన్. రైట్. నన్ను ఇంత మంచి గీతరా నేను ఇంతవరకు అనుకోలేదు. కళాఖండమే గీసిరు. ఇవి ఎవరెవరు గీసిరు? ఇవి
ఫస్ట్ నాది.
పేర్లున్నాయి.
పేర్లు ఉన్నాయి. వర్షితో ఇది ఎవరిని అనుకుని వేసినవరా?
నిన్ను అనుకుని వేసిన
ఏంది ఇది? డయాగ్రామ్ అంటారా ఇది?
అంటారు.
ఆ ముక్కు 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 కాడ లేదు, ముక్కే లేదు.
అది డ్రాయింగ్ అంట. పైకెత్తు
ఆ బొట్టు పెట్టిండు,
పైకెత్తు.
మరి ఏం పెట్టాలి?
ఆ చేత జగ్గ.
జగ్గు ఎగర లుంగి.
ఈ కర్రది ఏంటిది? కర్రది ఆ లుంగి అని రాస్తే తెలుస్తుంది నాకు. లుంగి అని
ఆ కాళ్ళు వన్ సైడ్ తిరిగినాయి, మన దయం చెప్పినట్టు.
ఫస్ట్ మార్కులు చెప్పు.
నెక్స్ట్ మార్కులు నువ్వు ఫెయిల్, డిజాస్టర్ నువ్వు.
మార్కులు
కాదు, చెప్పాలి చెప్పాలి, మార్కులు చెప్పాలి.
అంటే చెప్పుడు చెప్పుడే.
ఇరవై మార్కులు యాభైకి.
ఎన్నిటికి?
విష్ణు డూమ్ డూమ్ ఎస్ ఏఐ సాయి.
చెప్పర్లు నేను ఏదో అనిపించింది వేసిన.
ఇదేంది ఇది? గడ్డనా ఇది?
ఆహా గడ్డం
గడ్డ
ఈడ ఇక్కడ అందుకేనా నాకు మధ్యలో అయితే సుక్క పెట్టింది ఈడ బుగ్గ మీద ఇట్లా.
మిస్టేక్ లా పడ్డది, అందుకే పెట్టినా.
ఈ ఇవి ప్యా ఇవేంటి ప్యాంట్కి ఏంటి ఇవి?
ఒకటి బటన్ పెట్టుంది, ఒకటి పెట్టలేదు. కార్గో విత్ బ్యాగ్
ఇది ఇది ఏంటిది పక్కకి సీసా?
అది థమ్స్అప్ అనుకో.
కాదు, మీరు
ఏ కాదురా,
కావాలని.
నీకు నలభై ఐదు.
నలభై ఐదు పెట్టి యాభైకి.
ఏ కోనే లేదు. ఇది ఏంది ఇది? చిక్కులో ఉన్నట్టే ఉన్నాడు కదా సేమ్. ఈ చేతులు చూడు బక్కగా,
బాడేమో దొడ్డుగా.
బాడేమో దొడ్డుగా, చేతులు ఏమో కట్ట. చేతికి ముఖానికి కళ్ళకు
అరే
ఈ కన్ను గుడ్డు ఒకటి వంకర ఉన్నది ఇట్లా మెంట కన్ను.
దారి ఏదో తీరమేదో.
ఈ కన్ను గుడ్డు ఒకటి వంకర ఉన్నది ఇట్లా మెంట కన్ను.
ఆ ఫ్రిడ్జ్లో గుడ్డ వేసింది, కనుగుడ్డ వస్తుంది.
ఆ చెవులకు రెండు ఎంటకలు వచ్చినాయి.
వెనకాల చెవులకు కూడా పంపించేసిండు వర్షిత, డైరెక్ట్ చెవు వేసిండు తర్వాత.
నా టీషర్ట్ మీద సాయి కుమార్. నీకు నలభై.
ఎవరు గెలిచినట్టు?
Winner is Vishnu.
పోడకన్నా.
నన్ను ఇంత ఘోరంగా డయాగ్రామ్ వేసి నన్ను నేను ఫోటోలలో కూడా ఇంత అద్భుతంగా రాననుకుంటా.
Thank you
అయ్యో,
ఏడవద్దు విహాల, ఏం చేసినా?
అన్న.
చాలా అద్భుతంగా వేశారు.
thank you so much.
నా టైం అంతా వేస్ట్ చేశారు.
సరే మాకేమి ఇవ్వవా?
ఈ డయాగ్రామ్ అంటే.
ఏ ఫస్ట్ ఇవ్వండి.